నమస్తే అండి. విజయవాడ వరదల బీభత్సం ఏ విధంగా సృష్టించింది, విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేసేసింది. కొన్ని లక్షల మంది నిరాశ్రయులైనటువంటి సందర్భము, భయంతో గజగజ వణికిపోతూ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బ్రతికినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాము. అయితే దీనికి స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డి ఘాటుగా స్పందన తెలియజేశారు. వివరాల్లోనికి వెళ్తే, విజయవాడలో వరద వచ్చి 8 రోజులు గడుస్తున్నా బాధితులకు ఇప్పటికీ దారి తెన్ను లేకుండా పోయింది. ఇంకా ఆకలి కేకలు వినిపిస్తూనే ఉన్నాయి. అసలు ప్రభుత్వం అనేది ఉందా లేదా అని అనిపిస్తోంది. వరదల కన్నా మీ నిర్వాకాల వల్ల నెలకొన్నటువంటి విషాదము, మీ అసమర్థత వల్ల నష్టం భారీగా ఉంది. 5 కోట్ల మంది జనాభా, లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని నడుపుతున్న మీ ప్రభుత్వం 5-6 లక్షల మందిని ఉదారంగా ఆదుకోలేని దీనస్థితిలో ఉందా అని ప్రశ్నించారు ఆయన. అయితే ఇంత చేతగానితనమా, ఇంతటి అమానీయత మీకు మాత్రమే సాధ్యమని చంద్రబాబు గారిని ప్రశ్నించారు. 3 రోజుల్లో 30 సెంటీమీటర్లకు పైగా వర్షం పడ్డం అసాధారణం ఏమీ కాదు. గతంలో చాలాసార్లు ఇలానే పడింది. కానీ ఈ మాదిరిగా 50 మందికి పైగా ప్రజలు చనిపోవడం ఎప్పుడు కూడా జరగలేదు. బాధితుల కోసం సహాయ శిబిరాలు ఏర్పాటు చేయకపోవడం, ఏర్పాటు చేశామని మీరు చెబుతున్నా అవి ఎక్కడున్నాయో తెలియకపోవడం, బాధితులను లోతట్టు ప్రాంతాల నుంచి సహాయక శిబిరాలకు తరలించకపోవడము అన్నది మీ ప్రభుత్వం మాత్రమే జరిగింది. మీ ప్రభుత్వంలోనే ఇలా జరిగింది. ఈ వరదలు వచ్చి 8 రోజులు అవుతున్నా 4-5 రోజులుగా వర్షాలు లేకున్నా ఇంకా ప్రజలు నీటిలోనే సహాయం అందని పరిస్థితిలో ఉండడం చాలా దారుణమని అన్నారు ఆయన. అసలు ఇదంతా ఎందుకు జరిగింది, దీనికి కారణం మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించడం కాదా అని చంద్రబాబు గారిని ప్రశ్నించారు. ఆగస్టు 30 శుక్రవారం నుంచి భారీ వర్షాలు వస్తాయని, భారీగా వరద వస్తుందని మీకు బుధవారం రోజే ఆగస్టు 28 అలర్ట్ వచ్చినా తెలిసినా అప్పటికి కృష్ణానదిపై ఉన్నటువంటి జలాశయాలన్నీ పూర్తి సామర్థ్యంతో నిండుగా ఉన్నాయని తెలిసినా, అలాగే పైనుంచి ఇతర రాష్ట్రాల నుంచి భారీగా వరద వస్తుందని సమాచారం ఉన్నా బుధవారం నుంచి శుక్రవారం వరకు 2.5 రోజుల సమయం ఉన్నా మీరు పట్టించుకోలేదు. ఇరిగేషను, రెవెన్యూ, హోమ్ సెక్రటరీలతో రివ్యూ తీసుకొని వారికి బాధ్యతలు అప్పగించి దిశానిర్దేశం చేసి ఉంటే ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు. అలాగే బాధితులకు బియ్యము, పప్పు, నూనె దినుసులు తదితరుల సరుకులు ఇవ్వడం ఆంధ్రప్రదేశ్లో ఇదే తొలిసారి అన్నట్టుగా దాన్నే ఓ పెద్ద ప్యాకేజీగా చూపించి మీరు ప్రచారం చేసుకుంటున్నటువంటి తీరు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వరదల వల్ల బాధితులైన వారికే కాదు, వరద ప్రభావం ఉన్న కుటుంబాలకు కూడా ఈ రేషన్ సరుకులను ఒక్కరోజులోనే ఎండియు వాహనాల్లో డోర్ డెలివరీ చేసేవాళ్ళం.
అంతేకాకుండా వారికి కొంత డబ్బు ఇచ్చి వాళ్ళు ఆనందంతో ఇంటికి వెళ్ళేలా చేశాం. కానీ విజయవాడలో ఈ పరిస్థితి ఇంత విషమంగా ఉన్నా మీరు ఇస్తున్న సరుకులు అరకొరే. తీరా అవి కూడా డోర్ డెలివరీ పద్ధతిలో చేయడం లేదు. తీసుకున్న ఆ కొద్ది మంది ఇళ్ల నుంచి నీళ్లల్లో నడుచుకుంటూ వచ్చి మోసుకుంటూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఈ విధంగా బాధ పెట్టడం సరికాదు కదా. కుటుంబ సభ్యుల్ని కోల్పోయి ఒకరు, వ్యాపారాలు తుడిచిపెట్టుకుపోయి మరొకరు, ఉపాధిని కోల్పోయి ఇంకొకరు, ఇల్లు ధ్వంసమై మరొకరు. ఇలా విజయవాడ వరద బాధిత ప్రాంతాల్లో ఏ ఒక్కరిని కదిపినా ఇలాంటి దీనగాథలే వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో వారికి ఉదారంగా సహాయం చేయాల్సిన బాధ్యత మీకు లేదా చంద్రబాబు గారు? ఒక్క పథకం కూడా అమలు చేయని మీ ప్రభుత్వం వరద బాధితులకు సహాయం చేయడంలో భేద అరుపులు ఎందుకు? చివరకు విరాళాలు ఇవ్వడానికి డ్వాక్రా అక్క చెల్లెమ్మల దగ్గర నుంచి కూడా వసూళ్లకు దిగడం ఏంటి? బాధితులు కోలుకునేలా ఉదారంగా తగిన సహాయం చేయండి. మీరు ఆదుకోకపోతే మా పార్టీ తరపున ఖచ్చితంగా పోరాటాలు చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఘాటుగా ప్రశ్నించడం జరిగింది. దీనిపై మీ స్పందన ఏంటి తెలియచేయండి. నమస్తే.